మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై V A two to twelve percent మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
వచ్చేవారం నుంచి రాష్ట్ర బడ్జెట్ కసరత్తు ఊపందుకోనుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం బడ్జెట్ కోసం అన్ని శాఖలు ఇప్పటికే ప్రతిపాదనలు సమర్పించాయి. వాటిని పరిశీలించి శాఖల వారీగా సమీక్షలు నిర్వహించనున్నారు. రాష్ట్ర విజ్ఞప్తులను ప్రభుత్వం ఇప్పటికే కేంద్రం దృష్టికి తీసుకెళ్లింది. రాష్ట్రానికి వచ్చే నిధుల విషయమై కేంద్ర బడ్జెట్లో స్పష్టత రానుంది. ఆ తర్వాత బడ్జెట్ ప్రతిపాదనలకు తుది రూపు ఇవ్వనున్నారు.
కొత్త ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఆ రోజు నుంచి రాష్ట్ర నూతన వార్షిక ప్రణాళిక బడ్జెట్ అమల్లోకి రానుంది. కొత్త బడ్జెట్ కోసం ఆర్థిక శాఖ ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. అన్ని శాఖల నుంచి ఇప్పటికే ప్రతిపాదనలు స్వీకరించింది. అందుకనుగుణంగా అన్ని శాఖలు వచ్చే ఆర్థిక సంవత్సరం కోసం తమ ప్రతిపాదనల్ని ఆర్థిక శాఖకు ఆన్లైన్లో సమర్పించాయి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కు సంబంధించి సవరించిన అంచనాలతో పాటు నూతన ఆర్థిక సంవత్సరానికి అంచనాల్ని సమర్పించారు. ఆయా శాఖలు వచ్చే ఏడాది రాబడి, పథకాలు, కార్యక్రమాలు, అవసరాలు, వ్యయాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతిపాదనలు సమర్పించాయి. వాటన్నింటినీ ఆర్థిక శాఖ పరిశీలించి విశ్లేషించనుంది. ఆ తర్వాత శాఖల వారీగా బడ్జెట్ ప్రతిపాదనల్ని సమీక్షించనున్నారు. ఇందుకోసం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క శాఖల వారీగా సమీక్షలు నిర్వహించనున్నారు. సంబంధిత శాఖల మంత్రులు, అధికారులతో సమావేశమై బడ్జెట్ ప్రతిపాదనలపై సమీక్షిస్తున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ప్రతిపాదనలు, ఇప్పటి వరకు చేసిన ఖర్చు, మిగిలిన కాలానికి అవసరమయ్యే నిధులు తదితరాల గురించి ఆరా తీయనున్నారు. ఇదే సమయంలో వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో శాఖల అవసరాలు, కార్యక్రమాల ఆధారంగా బడ్జెట్ ప్రతిపాదనల్ని సమీక్షించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల వ్యయంతో బడ్జెట్ ప్రవేశపెట్టింది. Comptroller and auditor general CAG లెక్కల ప్రకారం నవంబర్ నెలాఖరు వరకు లక్షా యాభై నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కోట్ల వ్యయం చేసింది. అంటే బడ్జెట్లో ప్రతిపాదించిన మొత్తంలో సగానికి పైగా ఎనిమిది నెలల్లో ఖర్చు చేసింది. మార్చి నెలాఖరు వరకు మిగిలిన నాలుగు నెలల్లో వచ్చే మొత్తాన్ని పరిగణలోకి తీసుకుని వచ్చే ఏడాది రాబడి, అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని బడ్జెట్ ప్రతిపాదనల తయారీ రూపొందించనున్నారు. రాష్ట్ర ఆర్థిక వృద్ధి పన్నెండు శాతం ఉన్నట్లు సర్కార్ అంచనా వేస్తోంది. అందుకనుగుణంగా వచ్చే ఆర్థిక సంవత్సరం పద్దు తయారు చేయనున్నారు. కేంద్ర ప్రభుత్వం వచ్చే నెల ఒకటో తేదీన వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. కేంద్ర బడ్జెట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రతిపాదనలు ఇచ్చింది. ఇటీవల జరిగిన ప్రీ బడ్జెట్ సమావేశంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రతిపాదనలు, రాష్ట్ర విన్నపాలు తెలిపారు. రుణ పరిమితిని నాలుగు శాతానికి పెంచాలని, విద్య, ఆరోగ్య రంగాల కోసం తీసుకునే రుణాల్ని ఎఫ్ఆర్ఎంబీ నుంచి మినహాయించాలని కోరారు. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వాలని, రీజనల్ రింగు రోడ్డు, రేడియల్ రోడ్లు, మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి, హైదరాబాద్లో మెట్రో రైల్, మురుగునీటి పారుదల ప్రణాళిక కోసం నిధులు ఇవ్వాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రానికి వచ్చే నిధులకు సంబంధించి స్పష్టత రానుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాల నిధుల్ని వీలైనంత ఎక్కువగా ఉపయోగించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. కేంద్ర బడ్జెట్ తర్వాత అన్ని అంశాల్ని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనల్ని ఖరారు చేయనున్నారు.